ట్వీట్ లోకేష్ అంటే వాడికి అంగన్వాడిలో సమస్య కూడా వాళ్ళ వాళ్ళ నాయన వాళ్ళ అబ్బానే అంటే తాతలు ఆయనే వచ్చినాడు సావ కూడా అతను వచ్చి ఈరోజు మాట్లాడాడు యస్మా అనేది ఎందుకు పెట్టారు ఎవరి మీద కఠినంగా పోవడానికి కాదు ఆ సర్వీసెస్ ఇంపార్టెన్స్ చెప్పడానికి పెట్టారు అవి ఎమర్జెన్సీ సర్వీసెస్ కాదా గర్భిణులకు బాలింతలకు చిన్నపిల్లలకు సర్వీసెస్ చేయాల్సింది మంత్ మొదలైంది రేషన్ సప్లై చేయాలి వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ వీటికి సంబంధించి చూసుకోవాల్సింది ఇప్పటికే ఎన్ని రోజులు అయింది మొదలైంది ఎన్ని రోజులు నడవనివ్వాలి పద్నాలుగు పంతొమ్మిది మంది వీళ్ళే అధికారంలో ఉన్నారు కదా వాళ్ళ నాయన మాదిరి అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసారు గుర్రాలతో తొక్కించలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు మరి సమ్మె చేస్తూనే ఉన్నారు అయితే ఇప్పుడు నెల వచ్చింది ఇప్పుడు మళ్ళీ సర్వీసెస్ మొదలు పెట్టాలి కాబట్టి ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద పెట్టారు ఆ ప్రొవిజన్ ఉంది లేదు వదిలేయమంటారా సరే వీళ్ళు ఇట్లా రోడ్ల మీద ఉంటారు పిల్లలు అట్లే ఇది కానీ ఆకలితో అలమటించని పల్లు కానీ బాలింతలు కానీ గర్భిణులు కానీ వాళ్ళు సఫర్ కానీ ఇవన్నీ కావాలని కోరుకుంటున్నాడా చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఏమన్నా అర్థం కదా మాట్లాడేదానికి నోటికి ఏది వస్తే అది మాట్లాడడమే మళ్ళీ చెప్తున్నాను వాళ్ళ తాతను చట్టి ఎవరు చంద్రబాబు నాయుడు కదా కారణం దానికి ఆన్సర్ ఇవ్వరు పొద్దుపోయిన మాట్లాడి ఏదో ప్రాస కుదిరిందేనో లేకపోతే నినాదం లాగా ఉంటుందో ఏదో దవాయించచ్చు ట్విట్టర్ ఉంది కదా దాంట్లో ఒకటి పెట్టడము దానికి మీరు వచ్చి మమ్మల్ని అనమాట మీరు క్వశ్చన్ చేయాలి మీరు వాళ్ళని అడగాలి ఎస్మా అంటే ఏంటిది ఎమర్జెన్సీ సర్వీసెస్ పోనీ కాదా అవి క్వశ్చన్ ఏంటి లోకేష్కు ఆయన స్టాన్ఫర్డ్ లో చదివాడుగా ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద వస్తాయా రావా నెల దాటింది ఏం చేయాలి ప్రకటించొద్దా వదిలితే ఈయన ఒప్పుకుంటాడా మళ్ళీ ఏమంటాడు బాల్యతల సంగతి ఏంటి పట్టించుకొని ప్రభుత్వం అని అంటాడా అనడా సో క్వశ్చన్ ఆయనే వస్తాడు ఆన్సర్ ఆయనే రెండు ఏదైనా సరే ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వంలోనేప్పుడు ఎట్లా వాళ్ళు ఎట్లా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా వ్యవహరించారంటే తేడా తెలుస్తుంది ఎంత సంయమనవంతం ఉన్నారు ఎంత ఓపికగా మాట్లాడుతున్నాము చేతులైతే అయితే దండం పెట్టి వాళ్ళని అడుగుతున్నాము మీ మీ సర్వీసెస్ చాలా మా చేయండి మీ చేయలేనని డిమాండ్లు తీర్చాము పదకొండో ఎన్నో వస్తే దాదాపు ఎనిమిదో తొమ్మిదో పదో తీర్చాము ఈ ఒకటి రెండు దగ్గర కొంచెం తప్పనిసరి ఫైనాన్షియల్ ఇది అది కూడా కమిట్మెంట్ ఇది మేము హామీ ఇచ్చిన హామీ ఎప్పుడూ పూర్తి చేశాము ఎన్నికల ముందు మేనిఫెస్టో అని చెప్పింది రాగానే ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేసాము తెలంగాణతో ఈక్వల్గా ఆ తర్వాత ఎన్నేళ్లకు తెలంగాణ రెండు నెలలకు మూడు నెలలకు పెంచింది ఇప్పుడు వచ్చి దాంతో ఈక్వల్ అంటున్నారు ఎన్నికల తర్వాత ఖచ్చితంగా చూస్తామని చెప్పాము లేదు ఇప్పుడే కావాలని అంటున్నారు అది ఒక రకమైన ఏమంటారు ఇప్పుడున్న పరిస్థితిలో ఆ బరువు ఇప్పుడు మోయలేము ముందు సమ్మె విరమించండి అని రిక్వెస్ట్ చేశాము ఇంతకంటే పొలైట్గా సమయం ఎంతో ఏ ప్రభుత్వం అయినా ఉందా ఇంతకుముందు గతంలో అది చంద్రబాబు నాయుడు ఏ రోజన్నా ఉన్నాడా తుపాకుల కాల్పులు జరిపింది ఎవరు విద్యుత్ దానికి సమ్మె జరిగినప్పుడు రైతులు సమ్మె చేస్తే నేను ఇంతకుముందు అన్నట్టు గురాలతో తొక్కించింది ఎవరు అది చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయన ఆ నైజం కునికి పుచ్చుకున్నాడు లోకేష్ ఇతను ఈరోజు మా గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి క్వశ్చన్ చేయడం సరే రాయుడు కూడా పార్టీకి రాజీనామా చేసినట్టు కూడా ఎందుకప్ప ఆయన వచ్చిందే మనో నిన్ననో మనో ఇంకా పూర్తి అయిన పార్టీ దీనికి కూడా కాలేదు ఆయన ఏ రీజన్తో వచ్చారో ఇప్పుడు ఏ రీజన్ చేశారని ఆయన అంటున్నారో కూడా తెలియదు లేదా ట్వీట్ ఇచ్చారని అనుకున్నారు దాని అసలు వచ్చింది ఎందుకు వచ్చారో కూడా పూర్తి తెలియదు అభిమానంతో వచ్చింటే ఆయన కూడా అక్కడ ఏమన్నారు కొద్ది కాలం పాటు దూరంగా ఉండదలుచుకున్నాను ఆ రీజన్స్ తెలియాలి తెలిసినాక దాని గురించి షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చెప్పేదానికి మీకు చెప్పలేదు కాంగ్రెస్ పార్టీలో చేరాడు పార్టీలు కూడా విలీనం చేశారు మరి ఆ పార్టీలో జాయిన్ అవటం మరి వైసీపీకి ప్లస్ అవుతున్నా మైనస్ అవుతున్నా అసలు మీరేమంటుంది సరే అసలు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ ఎలక్షన్స్లో ఏదో దానికి నాకు అయితే నూట గంట తక్కువ వచ్చింది ఓటు స్టేట్ అలాంటి పార్టీకి సంబంధించినంత వరకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేదు అసలు షర్మిలమ్మ గారు ఏ రోజైతే తెలంగాణలో పార్టీ పెట్టారు ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలుపెట్టారు ఆ తర్వాత ఏదైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు దాని వెనక ఎవరు ఉన్నారో ప్రజలకు దేశానికి అందరికీ తెలుసు ఈరోజుకు తెలుసు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అన్ని రకాలుగా ఒకవైపు కాంగ్రెస్ను మేనేజ్ చేస్తూ ఇంకోవైపు బీజేపీలో తన మనుషుల ద్వారా మేనేజ్ చేస్తూ పవన్ కళ్యాణ్ను జనసేనను మేనేజ్ చేస్తూ నేను ఎప్పుడు అంటుంటాను ఆర్కెస్ట్రా ఏ నుంచి జడ్ వరకు రకరకాల పార్టీలను వ్యక్తులను అందరినీ ఇచ్చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా ఎట్లా ఒట్లా అర్జెంటుగా ఆయన దించాలి ఎందుకంటే వేరే రకంగా ఎదుర్కోలేడు కాబట్టి ప్రజల్లోకి వచ్చి కానీ ప్రజల సమస్యల గురించి దాని మీద యాక్ట్ చేసి కానీ లేదా నేను అధికారంలో ఉన్నప్పుడు ఇది చేశానని చెప్పుకునే ఘనకార్యం లేదు కాబట్టి అది లేదు కాబట్టి సో ఇలా కొత్త కొత్త అవన్నీ తీసుకొచ్చి వీటి ద్వారా ఏదో సంచలనం ఇది జరిగింది అన్నట్టు ఒక రకమైన మీడియా పరమైన పర్సెప్షన్ ఇది క్రియేట్ చేయడానికి చేసే దాంట్లో భాగంగా దీన్ని కూడా కుట్ర పన్నాడు రకరకాల దీనితో ఈ ఇప్పుడు ఏదైతే శర్మిలమ్మ గారు చేరారో అది జరిగిందని మేము భావిస్తున్నాం సీఎం రమేష్ ఫ్లైట్లో మాలడం కానీ లేదా అక్కడ ఆయన బ్రదర్ అనిల్తో బీటెక్ రవి ఇవన్నీ యాత్రించుకుని మేము అనుకోవట్లా ఎందుకంటే ఇదే బీ బ్రదర్ అనిల్ను ఇంతకుముందు ఎంత దుమ్మెత్తిపోసేవాళ్ళు అందరూ తెలుసు మీ అందరికీ మీరే మీద మీరే వాటన్నిటి అప్పుడు చేసేవాళ్ళు క్రిస్టియన్ ఓట్ల కోసం కాలం బ్రదర్ అనిల్ వస్తున్నారని ఆయన ఒక దీనికి చూపేవారు మరి నిన్న చాలా మర్యాదపూర్వకంగా ఈయనబోయి ఎయిర్పోర్ట్లోకి వచ్చారంట ఎయిర్పోర్ట్లో ఎట్లా మర్యాదపూర్వకంగా బీటెక్ రవి కలుస్తాడు నాకు అర్థమన్నారు వాళ్ళు వెళ్ళి కలవడం సో ఇవన్నీ పెట్టి ఆ తర్వాత అక్కడ ఢిల్లీకి సంబంధించి మాట్లాడడంలో కానీ వీటన్నింటిలో వాళ్ళ ప్రయత్నాలు అన్నీ జరుగుతున్నాయి అందరికి తెలిసినవి వాటి గురించి మేమెందుకు కామెంట్ చేయట్లేదంటే ఇష్యూస్ డైవర్ట్ అవుతాయి మేము దేని మీద చెప్పాలనుకుంటున్నాం దాని నుంచి డివియేట్ అవుతుంది కాబట్టి మా అందరం ఏమనట్లేదు బట్ అట్ ది సేమ్ టైం సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ లేదా ఓ పార్టీలో చేరడానికి కానీ ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక షర్మిలీమ్మ గారికి ఆమె ఇష్టం అది ఆమె చూస్ చేసుకోవచ్చు వెళ్తారు ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులుగానే ఉంటారు నాయకురాలుగా ఉంటారు ఆమెకి ఇక్కడికి వస్తున్నట్టు కూడా ఇంతవరకు అనౌన్స్ చేయగల ఏపీ నుంచి అండమాన్ దాకా ఎక్కడైనా పనిచేస్తారన్నారు తెలియదు ఒకవేళ వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వస్తారు ఇలాంటి గతంలోనే జరిగింది మా పార్టీ పుట్టినప్పుడే ఫస్ట్ బై ఎలక్షన్లోనే రెడ్డి గారిని ఆ రోజు కాంగ్రెస్ దీంటే ఇది పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం కాంగ్రెస్ కలిసే కడపలో జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని మొగ్గలోనే ఉంచాలని ట్రై చేశారు కాల ఆయన రాజశేఖర రెడ్డి గారికి సోయానా తమ్ముడు సో మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఉన్నాడు తర్వాత మంత్రిగా కూడా ఉన్నాడు ఏమైతే ఆ కరెంట్ ఆ రోజే కాల అప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మాదేమో అప్పుడే పుట్టిన వైఎస్ఆర్సీపీ అప్పుడే పుట్టిన పార్టీ ఆయన గుర్తు తెచ్చుకునే వేరే ఎలక్షన్ లేకెళ్ళారు ఏ రిజల్ట్ ఎందుకు చూశారు ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ లేదు మీరు దాని గురించి బొమ్మల్ని అడగడం దానికి మేము సమాధానం ఏమి ఇవ్వగలం దీంట్లో ఏదైనా కనపడితే చంద్రబాబు కుట్రకోణం కనిపిస్తుంది ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసేది అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెరవేనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి దుమ్మెత్తిపోయించడం ఎట్లా లేదా ఏదైనా ఓటు ఏదైనా ఉంటే కొంచెం లాగ్గలమానే ఉంటాయి దింపుకల్ల మాసం ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అంటే కాంగ్రెస్ కాంగ్రెస్లో చేరడం వెనుక టీడీపీ చంద్రబాబు ఖచ్చితంగా మొత్తం దాన్ని ఫెసిలిటేట్ చేసేదానితో అది ఏ రకంగా డైరెక్ట్ వచ్చిందో కానీ మొత్తం మీద వచ్చి ఇది ఇట్ల జరిగితే ఆయన తనకేం కావాలనేది అందరి ద్వారా చేయించడానికి చేసే ప్రయత్నాల్లో అందులో తాజాగా ఇది కొత్తది ఇప్పుడు జరిగింది కాంగ్రెస్ ద్వారా కాంగ్రెస్లో షన్లమ్మ గారి ప్రవేశం కానీ ఇప్పుడు జరుగుతున్న జరగబోయే డ్రామా కూడా ఆయనకు కావాల్సింది ఏంటి స్టేట్ డెవలప్మెంట్ కానీ స్టేట్లో జరుగుతున్న పరిణామాలు కానీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల సంక్షేమ కార్యక్రమాల మీద కానీ చర్చ జరగకూడదు ఆ పేరు మీద అజెండాతో జనంలోకి వెళితే ఆయనకు మైనస్ మార్కులే వస్తాయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినవి చెప్పనివి కూడా పాజిటివ్ చాలా ప్రూవ్ అమలు చేశారు ప్రూవ్ చేసుకున్నారు ప్రజల బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు ఇష్యూస్ డైవర్ట్ చేయాలంటే ఆయనకి ఎప్పుడు సంచలనాత్మకమైనవి సంబంధం లేనివి ప్రజలకు సంబంధం లేనివి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఉండాలి ఆవి అందులో క్రియేట్ చేయడంలో భాగంగానే ఇవన్నీ చేస్తూ వచ్చాడు ఇప్పుడు అందులో తాజాగా ఇది జరిగితే